అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి బైపాస్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం. శనివారం రాత్రి రామతులసి కళ్యాణ మండపంలో జరిగిన వివాహానికి వెళ్లి వస్తూ తిరుగు ప్రయాణంలో కారును ఢీకొన్న లారీ. ప్రమాదంలో ఆరుగురికి తీవ్ర గాయాలు. అసత్య ఆరోపణలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకోవద్దు. ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై సోషల్ మీడియాలో వస్తున్న కథనాలను తీవ్రంగా ఖండించిన బలిజ సంఘం నేతలు. ఇన్స్టాగ్రామ్లో లవ్వు, పచ్చని కాపురంలో చిచ్చు. భార్య ఎదుటే ప్రియుడికి దేహశుద్ధి చేసిన భర్త అనుచరులు. శనివారం రాత్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఘటన. రాయచోటిలో ఉపాధ్యాయుని హత్య కేసులో బయటపడుతున్న సరికొత్త విషయాలు. తోటి ఉపాధ్యాయులే విద్యార్థులను రెచ్చగొట్టి తన భర్తని చంపించారని మంత్రి నారా లోకేష్ కు ఫోన్ కాల్లో ఫిర్యాదు చేసిన మృతుడి భార్య.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి అభివృద్ధి కోసం తీవ్రంగా శ్రమిస్తున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మీద గత కొద్ది రోజులుగా అసత్య ఆరోపణలు చేస్తున్న వారి తీరుపై బలిసంఘం నేతలు బీటీ కళాశాల కరస్పాండెంట్ వైసీపీ మునిరత్నం, గుండాల రామచంద్ర, బాలప్ప గారి వెంకటరమణ, యువ నాయకులు ప్రసాద్లు తీవ్రంగా మండిపడ్డారు.
బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో జీఆర్టీ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బలిజ సంఘం నేతలు మాట్లాడుతూ మదనపల్లి అభివృద్ధి కోసం శక్తివంచన లేకుండా శ్రమిస్తున్న మదనపల్లి శాసనసభ్యుల మీద ఆరోపణలు చేస్తున్న వారి తీరుపై మండిపడ్డారు. ఎమ్మెల్యే నివాసం వద్ద ఉదయం నుండి రాత్రి 11 వరకు వందలాది మంది పనుల కోసం వచ్చి వెళ్తున్నారని, లంచాలు ఆశిస్తున్నట్లు ఒక్కరు కూడా చెప్పటం లేదని, నిరంతరం ప్రజాసేవలో ఉన్న మదనపల్లి శాసనసభ్యుల పట్ల చౌకబారు మాటలు మాట్లాడి నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకోవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయచోటి శశికుమార్, జేవి రమణ, కోటారుపల్లి సత్య పెద్ద సంఖ్యలో బలిజ సంఘం నేతలు పాల్గొన్నారు.
పత్రికా విలేకరుల మిత్రులకు, పత్రికా సమావేశానికి హాజరైనటువంటి బలిజ జేఏసీ సోదర సోదరీమణులకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల కాలంలో రెండవ పర్యాయం ఎన్నికైనటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారు ఇటీవల ఆయన అహర్నిశలు శక్తివంచన లేకుండా ప్రజా సంక్షేమం కోసం తన పరిధిని మించి కూడా తాను సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క అభిప్రాయాలను క్షుణ్ణంగా తెలుసుకుంటూ, స్వయంగా తెలుసుకుంటూ వాటిని కార్యరూపంలో పెట్టడానికి ఆ సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నారు. అది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. నిద్రాహారాలు మాని నాకు తెలిసి ప్రతి ఒక్కరు తెలుసు, ఆయన ఇంటి ముందు రోజు చూసినట్టయితే వేలాది మంది ప్రజలు గుమ్మికూడి ఉంటారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా విచారించి సమస్యలు నోట్ చేసుకుని ఆ సమస్యలను పరిష్కరించడానికి సంబంధిత అధికారులతో, అనధికారులతో, మంత్రులతో వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యలను పరిష్కరిస్తూ వస్తున్న వాస్తవం అనే విషయం మనకందరికీ తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది ఆయన మీద బురదల్లే కార్యక్రమం చేసి లంచగొండితనానికి పాల్పడుతున్నారని, లక్షలకు లక్షలకు నెలకు రోజుకు వారానికి సంపాదిస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఆయన దగ్గరకు వచ్చే వేలాది మందిని ఎవరినైనా నీ పలానా పనికి వచ్చినందుకు డబ్బులు కావాలని కానీ లంచం ఇమ్మని కానీ అడిగినట్టు నిరూపించినట్టయితే దానికి ఏ శిక్షగానే మేము సిద్ధంగా ఉంటాం. కానీ ఆయన ఎవరిని కూడా డబ్బులు ఆశించడం లేదు, అడగడం లేదు. ఆయన వచ్చిన వాళ్ళను తన పరిధిలో ఎంత ఉందో అంత సర్వీస్ చేసి పంపిస్తున్నారు. తప్పు చేసిన వారు ఎవరైనా వస్తే దండించి పంపిస్తున్నారు. చట్టాలకు లోబడి.
ఆరోపణలన్నీ సత్యదూరానికి దూరము. ఇలాంటి ఆరోపణలు కొంతమంది స్వార్థపరులు తన స్వార్థం కోసము ఆయన పైన బురద చల్లుతున్నారు. 2009 వరకు ఆయనతో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మాకు చాలా అత్యంత దగ్గర నుంచి చూస్తున్నాము. ఆయన ఎప్పుడు కూడా మదనపల్లి అభివృద్ధిని కోరుకునేవాడు. మదనపల్లి ఈరోజు ఎమ్మెల్యే ఉన్నాడంటే, రెండవసారి ఎమ్మెల్యే అయినాడంటే మదనపల్లి ఈ నాకు తెలిసినంత వరకు నా 40 సంవత్సరాల రాజకీయంలో రెండోసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఒక్క షాజహాన్ బాషా గారు రెండోసారి ఎమ్మెల్యే అయినాడు. మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ పొరపాటు చేసినా కూడా రెండోసారి ప్రజలు ఎన్నుకోరు కదా. మళ్ళా రెండోసారి ప్రజలు ఎన్నుకున్నారంటే అతని పాలన మెచ్చుకున్నట్టే కదా. కాబట్టి అతని పైన చేసిన ఆరోపణలన్నీ అవాస్తవం అని చెప్పేసి మేము మా బలిజ జేఏసీ తరపున అధ్యక్షుల వారి.
ముఖ్యంగా అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి పైన వచ్చిన అనుచితమైన నిందల్ని మేము జేఏసీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఆయన పైన నిందలు మోపిన ఎంఆర్ఓ గారికి ఎవరు ఫస్ట్ భూముల గురించి ఇచ్చారనేది మనము తెలుసుకుంటే, ఒక మాజీ గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు శాసనసభ్యుల మీటింగ్లో ఉంటే ఫోన్ చేసి ఈ విధంగా ఎంఆర్ఓ గారు నన్ను డిమాండ్ చేస్తున్నారు, దీన్ని కొంచెం చూసి నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడమైంది. ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారిని ఇది ఏం జరుగుతుంది ఇక్కడ నా నియోజకవర్గంలో, ఇలా అన్యాయం జరగడం చేయడం అనేది తప్పు కదా, మీరు సరిదిద్దుకోండి అని చెప్పి ఎంఆర్ఓ గారికి సూచనలు ఇస్తే ఎంఆర్ఓ గారు సరైన రూట్లో వెళ్తుంటే ఆమెకు ఏదైనా చేయరాని
బలిజ జేఏసీ సోదరులందరూ కలుసుకుని ఎమ్మెల్యే పైన వచ్చినటువంటి ఆరోపణలను మా జేఏసీ తరఫున బలిజ జేఏసీ ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఎంఆర్ఓ ఉద్యోగం చేయకుండా ఆమె ఎమ్మెల్యే అయిపోయినట్టు ఆమె ప్రవర్తించుకుంటూ ఆమె రకరకాలుగా చేసుకుంటుంది. దానికంతటికీ మెయిన్ కారణం ఏమిటంటే కొంతమంది స్వార్థపరులు ఆమెను రెచ్చగొట్టేసి లోకేష్ గారి దగ్గర తీసుకున్నంత మాత్రాన పెద్ద నాయకురాలు అయిపోయినట్లు, వీళ్ళు పెద్ద నాయకులు అయిపోయినట్లు వాళ్ళు ప్రవర్తించినారు. ఇదంతా ఏమిటంటే మదనపల్లి ఉన్నటువంటి షాజహాన్ బాషా గారు వాళ్ళు చెప్పినట్టు వినలేదని, వాళ్ళు చెప్పినట్లు చేయలేదని చెప్పేసింది కొంతమంది తెలుగుదేశం.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చేతిలోనే విద్యార్థుల భవిష్యత్తు ఉన్నదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ఆదర్శ పాఠశాలలో పాఠశాల చైర్మన్ బాలాజీ, కేసీపల్లె పంచాయతీ కేంద్రంలో ఉన్న ZP high school chairman Reddappareddy, Kasturba Gandhi పాఠశాల ప్రిన్సిపల్ మస్తాన్ బి ఆధ్వర్యంలో జరిగిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల సమన్వయ సమావేశానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేస్తూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తు కార్యాచరణ కోసం చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి ఆలోచన అని తెలిపారు. అలాగే గత 10 సంవత్సరాల నుండి ఇద్దరు ఎమ్మెల్యేలు రామసముద్రం మండలంలో పనిచేసిన పాఠశాలల అభివృద్ధి మాత్రం జరిగింది శూన్యమని అన్నారు. నేను 2009 నుండి 16 వరకు ఎమ్మెల్యేగా రామసముద్రం మండలంలోని జెడ్పీ హైస్కూల్ పాఠశాలలు, ఎంపీపీ పాఠశాలల్లో అప్పుడు నేనిచ్చిన పాఠశాల భవనాలు తప్ప ఆ తర్వాత భవనాలు కట్టిన దాఖలాలు లేవని తెలిపారు. అలాగే 2013లో మండలానికి ఇంగ్లీష్ మీడియం పాఠశాలల అవసరం ఉందని, రామసముద్రం మండలం రాష్ట్రంలోనే వెనుకబడిన మండలమని, రైతులు ఇంగ్లీష్ మీడియం పాఠశాలల్లో పిల్లలను చదివించాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చదివించలేరనే ఉద్దేశంతో ఈ ఆదర్శ పాఠశాల కస్తూరిబా గాంధీ పాఠశాలలు ముఖ్యమంత్రితో కోట్లాడి అప్పుడున్న విద్యాశాఖ మంత్రి మాణిక్య వరప్రసాద్ సహాయంతో ఈ రెండు పాఠశాలలు శంకుస్థాపన చేశారని తెలిపారు. నా కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు రామసముద్రం ఆదర్శ పాఠశాలలో చదవాలంటే విద్యార్థులకు రాత పరీక్షలు నిర్వహించి ప్రతిభ కలిగిన విద్యార్థులనే చేర్చుకుంటున్నారని, ఈ ఆదర్శ పాఠశాలలో సీటు కావాలంటే నా వద్దకు ఎంతో మంది తల్లిదండ్రులు ఆదర్శ పాఠశాలలో చదివేందుకు సిఫార్సు చేయాలని అడుగుతున్నారు. అలాగే కస్తూర్బా గాంధీ పాఠశాలలో కూడా గత ఏడాది 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు రాసిన విద్యార్థినులు 100% ఉత్తీర్ణత సాధించారని ఆయన తెలిపారు. నేను పునాది వేసిన ఈ రెండు పాఠశాలలు ఇంత అభివృద్ధి చెంది ఇక్కడ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎంతో మంది ఉన్నత చదువులు చదివి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి జీవితం అంతటితో ముగుస్తుందని, ఒకసారి ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి జీవితంలో బయటపడలేరని, ఈ అలవాట్లు ఎలాంటి తప్పులనైనా మీ చేత చేయిస్తుందని, దయచేసి అలాంటి అలవాట్లకు దూరంగా ఉండి మీ తల్లిదండ్రులు మీ పైన పెంచుకున్న నమ్మకాన్ని నిజం చేయాలని తెలిపారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండాలని, అవసరానికి మాత్రమే మొబైల్ ఫోన్ వాడాలని, అదే జీవితంగా చూడకూడదని ఆయన తెలిపారు. అనంతరం ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ మునిస్వామి నాయక్ మరియు అధ్యాపకులు ఆయన నిర్మించిన ఈ ఆదర్శ పాఠశాల ఎన్నో వేల మంది విద్యార్థులకు చదువును అందిస్తుందని, అలాగే మాలాంటి ఉపాధ్యాయులకు ఎంతో మందికి బ్రతుకునిస్తూ మా దగ్గర చదివిన విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన విధుల్లో ఉండటానికి మీరే కారణమని ఆయనను దుస్సాలువాతో సన్మానించి పూలమాలలు వేసి అభినందించారు.
ఈ సమావేశంలో ఆదర్శ పాఠశాల chairman Balaji, Kesipalle ZP high school chairman Reddappareddy, MPDO Bhanuprasad, SI Venkata Subbaiah, ASI Chalapathi, head constable Chandraraju, constable Surendra, ఎంఈఓలు హేమలత, ఆంజనేయులు, విద్యుత్ శాఖ ఏఈ మస్తాన్ వల్లి, వ్యవసాయ శాఖ ఏఓ మోహన్ కుమార్, రెవెన్యూ శాఖ ఆర్ఐ వసీం అహ్మద్, ఆదర్శ పాఠశాల principal Muniswamy Nayak, Kasturba Gandhi principal Mastan B, KC Palle ZP high school ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, సీనియర్ అసిస్టెంట్ రెడ్డప్ప, వీఆర్ఓలు మల్లికార్జున, రెహమాన్, జగదీష్, టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు కృష్ణంరాజు, మాజీ జెడ్పీటీసీ శివశంకర్, సీనియర్ నాయకులు రాజేస్వామి, హోటల్ నారీస్వామి, నారేవారిపల్లి శ్రీనివాసులు, బోయవీధి రమణ, తెలుగు యువత నాయకులు వెంకటరమణారెడ్డి, శివారెడ్డి, ఎంపీటీసీ వెంకటరమణారెడ్డి, లోకేష్ రెడ్డి, why Amara, Ontela Alfath, Chand Basha, Mala Mahanadu అధ్యక్షుడు కృష్ణప్ప, వడ్డెర సంఘం అధ్యక్షుడు రెడ్డప్ప, వాలెప్ప, హిమాం, టీ స్టాల్ కిట్టా, మాజీ సర్పంచ్ మురగా, రూపేష్ రెడ్డి, చొక్కండ్లపల్లి పెద్దిరెడ్డి, మిట్టపల్లి నాగరాజు, సోమశేఖర్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు bro. Okay okay, thank you. అలాగే మీకు ఏదైనా సమాచారం తెలిస్తే మీ తోటి విద్యార్థులు, మీతో పాటు చదువుకునేటోళ్ళు ఎవరన్నా ఇలా అలవాటు పడ్డారని చెప్పి మీకు తెలిస్తే మీరు వెంబడే ఇన్ఫర్మేషన్ మీ టీచర్లకి అందజేయాలి, ఓకేనా? అలా వదిలేయద్దండి, ఎందుకంటే మీ తోటి మీ తమ్ముడు, మీ అన్న, మీ
ఫస్ట్ మనకు ఒక మంచి అలవాట్లు, మంచి మాట తీరు, good system of obedience, better humanity, better culture, ఈ విధంగా మనం తీర్చిదిద్దబడితేనే మన జీవితాల్లో వెలుగుంటాయి. ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, చాలా మంది మగపిల్లలు ఏమి గంజాయికి, మొబైల్ కి పరిమితం అయిపోతున్నారు. మీరు ఎక్కడన్నా ఆ తప్పులు చేసుకుంటే ఈ గంజాయి అలవాటు ఒక్కసారి ఎవరికైనా సోకితే ఆ అలవాటు సామాన్యంగా పోదు. ఆ పిల్లలు మళ్ళీ ఎవరి మాట వినరు, వాళ్ళకి ఎవరు ఏం చెప్తే అర్థం కాదు. ఆ విధంగా అది నరాల్లోకి వెళ్ళిపోతుంది, అది ఒక మత్తు అనేది తన స్థాయికి చేరిపోతుంది. అప్పుడు ఏ విధంగా చేయలేము. అదే దానికి సెకండ్ వచ్చిందే మొబైల్. మొబైల్లో ఈరోజు ఏ విధంగా మనం వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ వేరే యాప్స్ కానీ వెళ్ళిపోతే పిల్లలకి భవిష్యత్తు ఉండదు, పరిమితం అయిపోతారు, టీవీకి పరిమితం అయిపోతారు. అప్పుడు మీలో డైవర్షన్ వచ్చేస్తారు. ఆ డైవర్షన్ మీకు ఎక్కడ మీ టార్గెట్కి రీచ్ కానివ్వదు. రేపు మీరు తెలుసో లేదో, ఈ రోజు ఈ స్కూల్లో ఏ విధంగా మీకు బ్యాకప్ ఉందో అదే బ్యాకప్ తో మీరు ముందుకు వెళ్తే ఇంకా ఈ స్కూల్స్ లో నాకు తెలిసి రాబోయే రోజులు ఇప్పుడు +2 వరకు ఉందనుకుంటాను.
+2 వరకు మీరు కంప్లీట్ చేసిన తర్వాత ఈ బ్యాకప్ తో మీకు ముందుకు వెళ్ళిన వాళ్ళు మీరు రేపు డిగ్రీ చేసినా, ఇంజనీరింగ్ చేసినా, వేరే ఏం చేసినా కూడా మీకు సరైన ఒక స్టెప్ అంటే ఆ ఇంటర్మీడియట్ తర్వాత మీరు ఏ అలవాటుకు లోను కాకుండా మీరు బాధ్యతగా చదువుకుంటే.
ప్రేమ గుడ్డిది, కళ్ళు లేవంటారు. ఇది ఎంతవరకు నిజమో ఆ ప్రేమను అనుభవించిన వారికే తెలుస్తోంది. అయితే ప్రేమించుకున్న జంటలు, పెళ్లిళ్లు చేసుకున్న వారి సంసారాలు బాగున్నవి మచ్చుకు మాత్రమే. ప్రేమ మైకంలో పడిపోయి వరసవాయి లేకుండా గుడ్డిగా నమ్మి అమ్మాయిలు అబ్బాయిలు గోతులో పడుతున్నారు.
కళ్లకు కనిపించిందే ప్రపంచం అన్న చందంగా నింగి నేల హద్దులు లేకుండా ప్రేమించుకుని పెళ్లిళ్లు చేసుకున్న సంసారాలు నెలలు కూడా తిరగకనే ఎడబాటుతో చివరకు విడిపోతున్నారు. అప్పటికే రెండు వైపులా జరగరాని నష్టం జరిగిపోయి పంచాయతీలు, పోలీస్ స్టేషన్లకి వెళ్లాల్సిన పరిస్థితి. అక్కడ కూడా కేసులు పరిష్కారం కాక కోర్టులకెక్కి పచ్చని సంసారాలను పాడు చేసుకుని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ కోవకు చెందినదే ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీ. ములకల చెరువు మండలం వడ్డిపల్లికి చెందిన ఈశ్వరప్ప కుమారుడు ఇంద్రశేఖర్ కురబలకోట మండలం అంగల్లు సమీపంలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఈ క్రమంలో తన ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన మదనపల్లె మండలం సిటిఎంకు చెందిన పెళ్ళై భర్త పిల్లలున్న యువతి ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ మరోసారి తన వంకర బుద్ధిని ప్రదర్శించింది. ఇన్స్టాగ్రామ్లో మరొకటి ప్రేమలో పడింది. ఏడాది పాటు ఇద్దరు డీపుగా ప్రేమించుకున్నారు. ఈ వ్యవహారం భర్త పసికట్టాడు. తన భార్యను తనకు, తన బిడ్డలకు కాకుండా విడదీసేందుకు దుర్మార్గుడు పచ్చని కాపురంలో చిచ్చు పెడుతున్నాడని ఇంద్రశేఖర్ను పట్టుకుని బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. తన అనుచరులతో ఇంద్రశేఖర్ను వెంబడించి మదనపల్లి జిల్లా ఆసుపత్రి వద్ద శనివారం రాత్రి భార్య సహకారంతోనే ఇంద్రశేఖర్ను పట్టుకున్నాడు. అనుచరులతో కలిసి తన భార్య ముందే ఆమె ఇన్స్టాగ్రామ్ ప్రియుణ్ణి చితగ్గొట్టి దేహశుద్ధి చేశాడు. గాయపడ్డ ఇంద్రశేఖర్ స్థానిక జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇప్పటి వరకు పోలీసులు జోక్యం చేసుకోలేదు. చేసుకుంటారో లేదో వేచి చూద్దాం.
Madanapalle bypass road Royal Wood showroom వద్ద ఘటన. 6 మందికి తీవ్ర గాయాలు. శనివారం రాత్రి జరిగిన ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రికి తరలింపు.
పరిస్థితి విషమం. మెరుగైన వైద్యం కోసం ఐదుగురిని బెంగళూరుకు తరలించారు. బసినిగొండలోని రామతులసి కళ్యాణ మండపంలో వివాహానికి హాజరై తిరిగి ప్రయాణంలో bypass road royal food showroom వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో గాయపడిన గీతేష్ రెడ్డి, చంద్రశేఖర్, అనిల్ కుమార్, సోమశేఖర్, హాఫీజ్, సాయి కుమార్ గా గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మదనపల్లి 2 టౌన్ పోలీసులు.
ఆ పాఠశాల విద్యార్థులను ఉసిగొల్పింది సిబాతుర్ రెహమాన్ అలీ అనే ఉపాధ్యాయులని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ఫిర్యాదు చేసిన మృతి చెందిన ఉపాధ్యాయుని సతీమణి రహీమున్ ఖానం.
వివరాలను రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఇవ్వాలని సూచించిన మంత్రి లోకేష్ లోతుగా దర్యాప్తు చేసి మృతుని కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ త్వరలో టీచర్ హత్య ఘటనలో మరింత మంది అరెస్టు అయ్యే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం.
నిన్నటి నుంచి నేను ట్రాక్ చేస్తున్నానమ్మా ఏం జరిగిందో.
ఆ స్కూల్లో ఉన్న ఇద్దరు టీచర్లు సార్ చంపించేసినారు సార్ మా ఆయన్ని. వాళ్ళ పేర్లు సార్ సిబాతుర్ రహిమాను, అలీ సార్. మీరు దయచేసి మీరు అవును సార్ ఇచ్చినాను సార్.
నన్ను మొత్తం డీటెయిల్స్ రామ్ ప్రసాద్ రెడ్డి అన్నకి ఇవ్వండి అమ్మా. నేను తప్ప డీటెయిల్ దర్యాప్తు చేపిస్తానమ్మా.
సారు నాకు పూర్తిగా మాట ఇచ్చినారు సార్. మీకు న్యాయం చేస్తామమ్మా
నువ్వు ధైర్యంగా ఉండు, నేను వదిలిపెట్టానమ్మా. ధైర్యంగా ఉండమ్మా.
ఖచ్చితంగా సార్. నాకు ఇదే కావాలి సార్,
నేను ఇంకా ఎవరున్నారో మొత్తం వివరాలు కనుక్కుని నేను చేస్తానమ్మా.
నాకు ఇది కావాలి సార్. ఇలాంటి వాళ్ళని ఉపాధ్యాయ వృత్తికి లేకుండా చేయండి సార్, ప్లీజ్ సార్.
అదే
వాళ్ళకి
నాకు చెప్పారు కదమ్మా, నేను యాక్షన్ తీసుకుంటే ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు తల్లి,
thank you sir. జీవితాంతం మిమ్మల్ని రుణపడి ఉంటాం సార్ మేము.
ధైర్యంగా ఉండు తల్లి, నేను చూసుకుంటా తల్లి, ఉంటాను.
Okay sir, okay sir, thank you sir.
వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన విశిష్ట సేవకులకు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మదనపల్లె వారిచే ఘనంగా సత్కరించారు. ఆదివారం పట్టణంలోని GRT English medium high school నందు అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ మునిగోపాలకృష్ణ అధ్యక్షతన సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ సమావేశం జరిగింది.
ఈ సమావేశానికి కార్యదర్శి కరుణాకర్, ట్రెజరర్ ఉస్మాన్ సాహెబ్, గౌరవ అధ్యక్షులు మునిరత్నయ్య, గౌరవ సలహాదారులు ప్రొఫెసర్ శ్రీనివాసులు, డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ మునిగోపాలకృష్ణ మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ల సంక్షేమానికి అసోసియేషన్ నిర్విరామ కృషి చేస్తుందన్నారు. ముఖ్యంగా గౌరవాధ్యక్షులైన మునిరత్నమ్మయ్య డాక్టరేట్ అందుకోవడం, రాయల్ యూత్ సొసైటీ వ్యవస్థాపకులు రేగడి ప్రసాద్ కుమార్ వినియోగదారుల ఫోరం డైరెక్టరుగా జిల్లా కలెక్టర్ నియమించిన శుభ సందర్భంలో వారిని సన్మానించుకోవడం ఆనందంగా ఉందన్నారు. వారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఇందులో భాగంగా మునిరమ్మ తాను ఎదుర్కొంటున్న సమస్యలను అసోసియేషన్ దృష్టికి తీసుకురాగా సీనియర్ సిటిజన్ల తరపున కౌన్సిలింగ్ ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ పెన్షనర్స్ పార్టీ నాయకులు శ్రీనివాసులు, తిమ్మయ్య, ధనలక్ష్మి, సరస్వతి, రామచంద్రయ్య, రచయిత టిఎస్ఏ కృష్ణమూర్తి, నాగరాజు, జగన్మోహన్, నిర్వాహకులు కృష్ణమూర్తి, జంగాల వెంకటరమణ, రైస్ మిల్ శశికుమార్, మేస్త్రి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
శాఖలో అప్పటి నుండి కూడా అందరి సహకారంతో మా తల్లిదండ్రులు జన్మనిచ్చిన వారైతే పెద్దలందరూ కూడా నాకు సహకరించి మా కరెస్పాండెంట్ కోదండపాణి గారు లాంటి మహానుభావులు వారి గైడెన్స్లో, మీలాంటి పెద్దల యొక్క సాహచర్యంతో, నాతో పనిచేసిన వారి కలీగ్స్ యొక్క సహకారంతో నా దగ్గర చదువుకొని ఈరోజు కూడా అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి సంస్కారవంతులైనటువంటి నా విద్యార్థిని విద్యార్థులు కర్నూలులో ఒక ఎస్పీ ఉన్నారు, మహేష్ అని, సైంటిస్టులు ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, హెడ్ మాస్టర్లు ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, మహానుభావులు. ఇంక్లూడింగ్ నా ముందున్నటువంటి నా మోహన్, నా తమ్ముడు, ఆయన కూడా నాకు స్టూడెంట్, ఫస్ట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. కాబట్టి ఇటువంటి వాళ్ళ విద్యార్థుల యొక్క సహకారం ఈ రోజు కూడా ఎక్కడ కనిపించినా కూడా దగ్గరకు వచ్చి, సార్ నేను స్టూడెంట్, మీ దగ్గర పలానా సంవత్సరం.
పాల్గొని నాకు సర్ప్రైజ్ ఇచ్చి సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే పెద్దల్ని ఎప్పుడు గౌరవిస్తామో అన్ని విధాల అప్పటి నుంచే మంచి అలవాట్లు మనకి అలవాటు పడతాయి. అలాగే మా అమ్మ నాన్న నుంచి, మా గురువుల నుంచి, సమాజంలో నా శ్రేయోభిలాషులు, నా మంచి కోరేవాళ్ళు, నేను ఏదైనా తప్పు మార్గంలో వెళ్తుంటే నాకు సలహాలు సూచనలు ఇచ్చి అన్ని విధాలా నన్ను మంచి మార్గంలో నడిపించిన వాళ్ళందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరి సహకారంతో నేను కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేయడము, దాని ద్వారా కొంతమందికి మంచి చేయడము జరుగుతుంది.
కాలేజీలో ప్రిన్సిపల్గా, కరస్పాండెంట్గా ఉన్నటువంటి శ్రీ మునిరత్నయ్య గారికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు పాండిచేరిలో. ఈ శుభ సందర్భంలో శ్రీ మునిరత్నయ్య గారికి ఆయన చేసినటువంటి విశిష్ట సేవలకు.
తెలుగుదేశం ప్రభుత్వంలో నూతనంగా ఎన్నుకోబడిన కురవ కార్పొరేషన్ డైరెక్టర్లు వల్లిగట్ల వెంకటరమణ పీలేరు, ఉయ్యాల రమణ పుంగనూరు, సుబ్రహ్మణ్యం గౌడ్ పలమనేరు, రాజగోపాల్ కుప్పం నియోజకవర్గాల నుండి నియమితులైన కురవ కార్పొరేషన్ డైరెక్టర్లను మదనపల్లి కురవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సత్కరించారు.
ప్రెసిడెంట్ బెల్లే రెడ్డి ప్రసాద్ ఆధ్వర్యంలో అంగల్లు మార్గంలో నూతనంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ ఆవరణం వద్ద కుర్వ సంఘం డైరెక్టర్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆవుల రెడ్డిశేఖర్ రియాల్టర్, పెద్ద ఎత్తున కుర్వ సంఘం నేతలు పాల్గొన్నారు.
అంగన్వాడీలకు వెంటనే వేతనాలు ఇవ్వాలని AP Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి పి రాజేశ్వరి డిమాండ్ చేశారు.
ఆదివారం ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. అంగన్వాడీలకు ప్రతి నెల 5 లోపు వేతనాలు ఇస్తామని పాలకులు హామీని అమలు చేయకపోవడం దుర్మార్గమన్నారు. అంగన్వాడీల చేత గొడ్డు చాకిరీ చేయించుకునే ప్రభుత్వాలు వారికి ఇచ్చే వేతనాలు ఏ మూలకు సరిపోవని ఆవేదన వ్యక్తం చేశారు. ఇచ్చే అరాకొరా వేతనం కూడా ప్రతి నెల చెల్లించకపోతే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. నిత్యావసర వస్తువుల ధరలు మితిమీరుతుంటే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి కుటుంబం పోషణ కష్టం అవుతున్న తరుణంలో వేతనాలు రాకపోతే మూలిగే నక్కపై ఎలక్కాయ పడినట్లే అంగన్వాడీల జీవితాలు ఉన్నాయని అన్నారు. కూరగాయలు, గ్యాస్ బిల్లులు కూడా చెల్లించినందుకు అంగన్వాడీలపై మరింత భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే వేతనాలు, కూరగాయలు, గ్యాస్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science engineering కళాశాల నందు వైస్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్న డాక్టర్ పి రామనాథన్ కు చెన్నైలోని ఇన్స్పైర్ సాఫ్ట్ టెక్ సొల్యూషన్స్ వారు ఎక్సలెన్స్ ఇన్ లీడర్షిప్ అవార్డును అందజేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
Arts, management, medical, technology, engineering మరియు సైన్స్ పై రెండవ అంతర్జాతీయ కాన్ఫరెన్స్ మరియు అవార్డుల కార్యక్రమంలో ఈ అవార్డును అందజేసినట్లు ఆయన అన్నారు. అకాడమిక్స్ లో డాక్టర్ పి రామనాథన్ చేసిన కృషికి గాను ఈ అవార్డును అందజేసినట్లు ఆయన అన్నారు. అవార్డు పొందిన డాక్టర్ పి రామనాథన్ కు correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.